ఇక్కడ దేవుని యొక్క వాక్యములో కీర్తనాకారుడు అంటున్న మాట ఏంటంటే, తన పరిశుద్ధాలయముందున్న దేవుడు. ఈ దినము దేవుని యొక్క వాక్యములో రాయబడిన మాట ఏంటంటే, తన పరిశుద్ధాలయముందున్నటువంటి దేవుడు తండ్రి లేని వారికి తండ్రిగా ఉంటానని సెలవిస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట ప్రియమైన దేవుని బిడ్డలారా. తండ్రి లేని వారికి నేను తండ్రిగా ఉంటాను. ఇది సాలదా మాట? దేవుని యొక్క వాక్యములో కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ప్రభువు యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, లేక చలవ సర్వశక్తుడైన దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు. ఏమంటున్నాడంటే, నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉంటారు. ఎంత అద్భుతమైన మాట, ఎంత ఆదరించేటువంటి మాట, ఎంత ఆదరణకరమైనటువంటి మాట. నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉంటారని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. నేను మీకు తండ్రినై ఉంటాను. తండ్రి లేకుండా, తల్లిదండ్రులు లేకుండా ఒకవేళ కృంగిపోతున్నావేమో, వేదంతో ఉన్నామేమో, తల్లిదండ్రులు ఒకవేళ వాళ్ళు ఆయుష్ వాళ్ళ ఆయుష్ నిండి లేకపోతే అకాలం అకాలం చేత అకాల మరణాలు ఒకవేళ పొందొచ్చేమో. కానీ ఇక్కడ అంటున్నాడు ప్రభు అంటున్న మాట ఏంటంటే, సర్వశక్తుడగు యెహోవా, సర్వశక్తుడు దేవుడు సెలవిచ్చుచున్నాడు, ప్రభువు సెలవిచ్చుచున్నాడు, నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉంటారు. మనము పరలోకపు తండ్రిని మనము తండ్రిగా కలిగి ఉన్నాం ప్రియులారా. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో అక్కడ రాయబడిన మాట ఏంటంటే, సారీ తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో నిత్యుడగు తండ్రి ఆయన. తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో రాయబడిన మాట ఏంటంటే, ఆయన మనకు నిత్యుడగు తండ్రి. ఆయన నిత్యుడగు తండ్రి, నిత్యము ఉండే తండ్రి ఆయన. అర్థమైందా? ఒకవేళ నీ తండ్రి నీకు దూరం అయిపోవచ్చు, ఒకవేళ నీ తండ్రి నీకు దూరంగా ఉండొచ్చు, ఒకవేళ నీ తండ్రి నిన్ను శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ నిత్యుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి.
నీతో ఉంటాడని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. కీర్తన ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవై ఆరో చరణంలో అంటున్నటువంటి మాట భక్తుడు అంటున్నాడు, నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గమని అతడు నాకు మొరపెట్టును. ప్రభు అంటున్నాడు, నీవు నా తండ్రివి, నీవు నా దేవుడవు, నీవు నా తండ్రివి. కాబట్టి మనము పరలోకపు తండ్రిని మనం కలిగి ఉన్నటువంటి మనము, మనకు కలిగిన గొప్ప ఆధిక్యత ఏంటంటే, నా దేవుడా, నా తండ్రి, నేను నీకు మొరపెట్టుచున్నాను. అర్థమైందా? మనము తండ్రిని ఏ విధంగా మనం అడుగుతామో, ఏ విధంగా తండ్రి దగ్గర మనం అడుగుతామో, మన అక్కర్లు మన అవసరతలు ఏ విధంగా మనం తండ్రిని అడుగుతామో, మన పరలోకపు తండ్రి మనకి మనం అడిగేటువంటి గొప్ప దేవుడు మనకిచ్చాడు. అర్థమవుతుందండి? తండ్రిని అడుగుతాము, నాకు డాడీ, మమ్మీ, డాడీ నాకు ఇవి కావాలి, నాకు అది కావాలి. నిన్న రాజా అంటున్నాడు, డాడీ నాకు ఈ బండి వద్దు, నాకు బండి కావాలి అంటున్నాడు. నీకు ఏ బండి కావాలి నాన్న అన్న. ఏ బండి కావాలరా అంటే, నాకు పలానా బండి కావాలి, మైలేజ్ ఇచ్చే బండి కావాలి. సర్లే ప్రార్థన చేసుకో. అర్థమైందా? తండ్రి తల్లిదండ్రులు తల్లిదండ్రులు మనం ఏం చేస్తాం? పిల్లల కోరికలను తీరుస్తాం. పిల్లల కోరికలు తీయట తీర్చడానికే మనం ఉంది తల్లిదండ్రులు, వారి అవసరతలు ఎరగటానికే. మత్తయి సువార్తలో మనం చూస్తాం ప్రియులరా, ఆరో అధ్యాయం ఎనిమిదో వచనములో, మనము అడగక మునిపే మనకు అక్కర ఏదో ఎరిగినటువంటి తండ్రి మన తండ్రి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీది అక్కరగా ఉన్నదేదో ఆయనకు తెలియను. అర్థమైందా? మన పరలోకపు తండ్రి కండి మనం ఆయన అడగక మునిపే, మన తండ్రి అయితే భౌతికంగా మనం అడుగుతాం కొన్నిసార్లు, కొన్నిసార్లు మనం అడుగుతాం, కొన్నిసార్లు అడగక ముందే తల్లిదండ్రులు మనకి సిద్ధపరుస్తారు. కానీ మన పరలోకపు తండ్రి ఉన్నాడే, ఈ పరమ తండ్రి ఉన్నాడే, ఈ నిత్యుడగు తండ్రి ఉన్నాడే, ఆయనంట మన అక్కర్లన్నీ కూడా తెలుసు ఆయనకి, మన అవసరతలన్నీ కూడా తెలుసు. అర్థమవుతుందండి? అందుకనే తన పరిశుద్ధాలయంలో ఉన్నటువంటి దేవుడు తండ్రి లేని వారికి తండ్రిగా ఉంటాడు. అర్థమవుతుందా? తండ్రి లేని వారికి తండ్రిగా ఉంటాడు. ఒకవేళ నువ్వు తండ్రి లేకుండా కృంగిపోతున్నావేమో, తండ్రి లేడని కృంగిపోతున్నావేమో, నాకు తల్లిదండ్రులు లేరని కృంగిపోతున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో పరలోకపు తండ్రి, పరమ తండ్రి, నిత్యుడగు తండ్రి, సర్వశక్తి కలిగినటువంటి తండ్రి నీకు తండ్రిగా ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. ప్రియ దేవుని సంఘమా, యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట తెలుసా? యెహోవా నీవే మాకు తండ్రివి, మేము చిగటమును, నీవు మాకు కుమ్మరివి, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము అంటున్నాడు భక్తుడు. యెహోవా నీవే మాకు తండ్రివి. ఈ లోకంలో ఉన్న తండ్రులు మనల్ని విడిచిపెట్టవచ్చు, కానీ పరమ తండ్రివి నీవు ప్రభువా, నిత్యుడువగు తండ్రివి నీవు ప్రభువా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న తండ్రివి నీవు. అటువంటి గొప్ప తండ్రిని మనము కలిగి ఉన్నాం. నిజంగా మనం ఎంత ధన్యులము, మనం ఎంత భాగ్యవంతులము. ఒకసారి ఆలోచించేయండి. లోకంలో ఉన్నవారు, లోకస్తులు, క్రైస్తవేతరులు, వాళ్ళు ఏమంటారు తెలుసా? దేవుడా, భగవంతుడా, ఆపద ముక్కులవాడా అంటారు. కానీ తండ్రి అంటారా? చెప్పండి మీరు. వారి తండ్రి అంటారా? తండ్రి అని పిలుస్తారా వారు? మీరు చెప్పండి. నిజంగా లోకస్తులు, క్రైస్తవేతరులు వారు వాళ్ళ దేవుళ్ళను తండ్రి అని పిలిచేటువంటి ఆ ఆలోచన వారికి వస్తుందా? అలా ఎక్కడన్నా పిలిచినట్టుగా దాఖలాలు ఉన్నాయా అంటే నాకు తెలియదు, మరి నేనైతే వినలేదు. నేను కూడా ఒకప్పుడు పూజలు చేసిన వాడిని. నేను కూడా ఒకప్పుడు ఇలాగ క్రైస్తవేతరుగా ఉన్నప్పుడు నేను కూడా చేసిన వాడిని. కానీ తండ్రి అని ఎప్పుడు నేను అనలేదు. దేవుడా, ఆపద ముక్కులవాడా అని రకరకాలుగా నేను ప్రార్థన చేశాను తప్ప, అలాగే భజన చేశాను, దండం పెట్టుకున్నాను తప్ప తండ్రి అని ఎప్పుడు నేను అడగలేదు. కానీ ప్రభువును తెలుసుకున్న తర్వాత, ప్రభువుని ఎరిగిన తర్వాత, రక్షింపబడిన తర్వాత, ఆ పరలోకపు తండ్రి ప్రేమను చూసిన తర్వాత ఇప్పుడు నేను ఏమని మొరపెట్టగలుగుతున్నానంటే, నా ప్రియమైన తండ్రి, నా పరలోకపు తండ్రి, నా నిత్యుడు వగు తండ్రి, నా కొరకు ప్రాణము పెట్టిన తండ్రి, నా భారము భరించిన తండ్రి, నా అవసరతలు ఎరిగిన తండ్రి అని నేను ప్రభు సన్నిధిలో మొరపెట్టగలుగుతున్నాను. ఇటు ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు ప్రియులారా. నిజంగా మనం ఎంత భాగ్యవంతులం, మనం ఎంత ధన్యులము.
మనం ఎంత ధన్యులము, మనం ఎంత భాగ్యవంతులము. ఇట్టి కృపను దేవుడు మనకిచ్చాడు కదా. మన పరలోకపు తండ్రిని కలిగి ఉండే కృప భాగ్యమును దేవుడు మనకిచ్చాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనములో అక్కడ భక్తుడు అంటున్నాడు, మనము మొరపెట్టడానికి మనము దత్తపుత్ర ఆత్మను పొందిన వారమై అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం. ఏలయనగా మరలా భయపడుటకు దాస్యపు ఆత్మను మనం పొందలేదు కానీ, దాస్యపు ఆత్మను మనం కలిగి ఉండలేదు కానీ, దత్తపుత్రపు ఆత్మను మనం కలిగి ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. అబ్బా తండ్రి అని మొరపెట్టు, ఎంత ధన్యత! అబ్బా అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాము. నిజంగా ప్రియులారా, మనము దాస్యపు ఆత్మను మనం పొందలేదు, దాస్యపు ఆత్మను కలిగి ఉండలేదు, కానీ దత్తపుత్ర ఆత్మను మనం కలిగి ఉన్నాం. మనం ఆయన మనల్ని ఆయన దత్తత చేసుకున్నాడు, దత్తత పుత్రులుగా చేసుకున్నాడు, దత్తత చేసుకున్నాడు. ఎలాగో మనల్ని దత్తత చేసుకున్నాడు చెప్పండి. ఏమండి, ఒక వ్యక్తి, కొంతమంది పిల్లలు లేని వాళ్ళు దత్తత తీసుకుంటారు. చెప్పండి, దత్తత తీసుకుంటారు. ఎలాగ దత్తత తీసుకుంటారు తెలుసా మీకు? దత్తత తీసుకోవాలంటే కొన్ని మరి ఆర్ఫనేజ్ హోమ్లో, ఆర్ఫనేజ్ హోమ్కి వెళ్తారు. అనాథ పిల్లల, అనాథ చిల్డ్రన్స్ పిల్లల శరణార్థికి వెళ్ళి పిల్లల్ని కొంతమంది దత్తత తీసుకుంటారు. వాళ్ళు ఊరికి ఇవ్వరు. వెళ్ళి నేను పిల్లల్ని పెంచుకుంటాను, మాకు పిల్లలు లేరు, ఒక పిల్లని ఇవ్వండి, ఒక పిల్లని ఇవ్వండి అంటే ఊరిని ఇవ్వరు. దానికి చాలా ప్రాసెస్ ఉంది. అర్థమైందా? నీకు ఆస్తి ఎంత ఉంది, నువ్వేం జాబు చేస్తావు, అర్థమైందా? నీ పరపతి ఏంటి, నువ్వు నీ పిల్లని పెంచగలవా అని అన్నీ అడిగి, అంత మాత్రమే కాదు, నీ ఆస్తిలో సగ భాగము ఆ పిల్ల పేర రాపిస్తారు, పిల్లోడి పేర. అప్పుడు ఇస్తారండి. మీకు తెలుసా ఈ సంగతి? అప్పుడు ఇస్తారు. కానీ ఊరికి నేను కప్పుకుని నేను పిల్లల్ని పెంచుకునే సంతకాలు పెట్టేసుకుని ఇచ్చారు. నీ ఆస్తిని చూస్తారు, నీ ఉద్యోగాన్ని చూస్తారు, ఈ పిల్లని పెంచవా పెంచగలవా పెంచలేవా అని కూడా చూస్తారు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. నీ ఆస్తిలో కొంత భాగమును ఆ పిల్లోడి పేరో పిల్ల పేరు రాయించి డాక్యుమెంట్స్ మీద సంతకం చేయించి అప్పుడు నీకు ఆ బేబీని ఇస్తారు. అర్థమవుతుందా? ఒక పాపను బాబుని పెంచుకోవాలంటే ఈ లోకములో మరి ఒక దత్తత తీసుకోవాలంటే అంత ప్రాసెస్ ఉంటే, మన ప్రియ పరలోకపు తండ్రి నిన్ను నన్ను మనల్ని దత్తత చేసుకోవటానికి ఆయన మన కొరకు ఏమిచ్చాడు తెలుసా? ఏమిచ్చాడు? తన ప్రాణమునిచ్చాడు. తన విలువైనటువంటి రక్తాన్ని చిందించాడండి. తన విలువైనటువంటి రక్తాన్ని చిందించాడు.
అది విలువనే మన కొరకు, రక్తాన్నే మన కొరకు క్రయధనంగా చెల్లించి నిన్ను నన్ను మనల్ని పిల్లలుగా చేసుకున్నాడు. ఎంత ప్రేమ కలిగినటువంటి తండ్రి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దేవుని యొక్క వాక్యములో కీర్తన నూట మూడవ కీర్తన పదమూడవ చరణంలో ఆయన ఎలాంటి తండ్రి అంటే, తండ్రి తన కుమారుడి ఎడల జాలిపడినట్లుగా యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడ జాలి గల తండ్రి. ఆయన చాలా జాలి గల తండ్రి. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి నేను గత కొన్ని సంవత్సరాల కిందట మన సంఘంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చెప్పేవాడు, అన్నయ్య నా తల్లిదండ్రులకు నా మీద జాలి లేదన్నయ్య, పోరా నీ బతుకు నువ్వు బతకరా అన్నారు. నేను ఒక్కనే కష్టపడ్డాను, ఒక్కనే కష్టపడి ఒక్కనే కష్టపడి ఇక్కడికి వచ్చి ఈ కంపెనీలో జాబ్ చేసుకుంటూ సెక్యూరిటీగా ఉంటూ జాబు చేసుకుంటూ ఎన్నో అవస్థలు పడ్డాను. ఆ తర్వాత నేను వెళ్ళి పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత నీ భార్యను తీసుకుని పొమ్మన్నారు. నా భార్యను తీసుకుని వచ్చి దిక్కు దశ తోసక వచ్చి ఇక్కడ రెంటకుండి చాలా కష్టపడ్డాను. ఒక్కరోజు కూడా నాకు ఒక్క పైసా కూడా నాకు ఇచ్చినటువంటి వాళ్ళు కాదు అని చాలా ఏడ్చాడు ప్రియులారా. కొంతమంది తల్లిదండ్రులు అట్ట కూడా ఉంటారేమో, అటువంటి తల్లిదండ్రులు ఉంటారేమో. నా తల్లిదండ్రులకు నా మీద జాలి లేదు, ఎన్నో కష్టాలు పడ్డాను. కానీ ఆ తర్వాత నేను అంచెలంచెలుగా ప్రభువుని తెలుసుకుని, ప్రభు దయను బట్టి మీరు మాకు పరిచయం అవటం వలన దేవుని ప్రేమను తెలుసుకుని, ఆ ప్రేమలో మీరే తల్లిదండ్రులుగా మేము భావించి మీ మీ ప్రేమను పొందుకుని మీ యొక్క మీ యొక్క ప్రేమలో ఎదుగుతూ ఆ దేవుని యొక్క ప్రేమను చూసి అలాగూ దేవుని ఎడల భయభక్తులు కలిగి అంచెలంచెలుగా అంచెలంచెలుగా దిగితే ఇప్పుడు వాళ్ళు నాకు దగ్గర అవుతున్నారు. ఇప్పుడు మాకేదైనా పంపించమంటున్నారు. ఇప్పుడు ఏమైనా ఇవ్వు మాకు, మమ్మల్ని విడిచిపెట్టేస్తావా, నీకు హక్కు లేదా, మమ్మల్ని చూడాల్సిన బాధ్యత లేదని పంచాయతీలు పెట్టేస్తున్నారన్న నన్ను. కొంతమంది దౌర్భాగ్యులు కూడా ఉంటారు తల్లిదండ్రులు, అటువంటి వాళ్ళు, అటువంటి తల్లిదండ్రులు కూడా ఉంటారంటే మమ్మల్ని పంచాయతీలు పెట్టిస్తున్నారన్నా, మా కష్టం మేము తింటున్నాము, ఎంతో కష్టపడ్డాము. నిజమే, వారు కన్నారు, పెంచారు, పెద్ద చేశారు, కాదంటలేదు. కానీ ఒక్కరోజు కూడా ఒక గుప్పుడు మెతుకులు పెట్టింది లేదు నాకు పెద్ద అయిన తర్వాత. మా భార్యాభర్తలు పిలిచి ఒక్కరోజన్నా మాకు భోజనం పెట్టలేదు, ఇంత తరిమేశారంటే పెళ్లి చేసేసి కట్టు బట్టలతో వచ్చేసామన్నా హైదరాబాద్ ఇక్కడికి బొల్లారం. తినో తినకో కష్టపడి కష్టపడి ఆ మెట్ల కింద ఉండి, ఆ మెట్ల కిందే అలాగే పడుండి అట్లాగే ఉండి సంసారం చేసుకుంటూ వచ్చాం.
కార్బోర్డు మీద పడుకుని ఒకటే దుప్పటి, ఆ దుప్పటి నేను నా భార్య కప్పుకుని, బాబు పుడితే ఆ బాబుని మా మధ్యలో పెట్టుకుని, ఆ కాడు మీద పెట్టుకుని, కుండలో నీళ్లు పోసుకుని, కుండ మీద అట్ట పెట్టుకుని, అట్ట మీద గ్లాసు పెట్టుకుని ఆ నీళ్లు తాగాం. వాళ్ళ బాధ చెబుతూ ఉంటే వర్ణాతీతం ప్రియులారా. ఆ తర్వాత దేవుడు అలాగలాగ కొద్ది కొద్దిగా మమ్మల్ని ఆశీర్వదించినాక ఈరోజు మేము వాళ్ళకి కావాల్సి వచ్చాం అని ఎంతగా ఏడ్చాడంటే అంతగా ఏడ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు అటువంటి తల్లిదండ్రులు కూడా లేకపోలేదు సమాజంలో. కానీ మన తండ్రి, మన పరలోకపు తండ్రి, మన ప్రియమైన తండ్రి, నిత్యుడగు తండ్రి, ఆయన అంటున్న మాట ఏంటంటే, తండ్రి తన కుమారుని యందు జాలి పడినట్లుగా నేను యెహోవా తన యందు భయభక్తులు గలవారి మీద జాలి పడిన. లూకా సువార్త పదిహేనో అధ్యాయం మనం చూస్తే, లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై వచనంలో ఆ కుమారుడు తండ్రి దగ్గర నుంచి ఆస్తిని తీసుకుని వెళ్ళిపోయాడు. విచ్చలవిడిగా విచ్చలవిడిగా తిరిగాడు. తన దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బంతా కూడా నష్టపరుచుకున్నాడు. చివరికి ఒంటరివాడైపోయాడు. పందులు తినే పొట్టు తినవలసి వచ్చింది. పందులు పడుకునేటువంటి ప్రదేశంలో పడుకోవాల్సి వచ్చింది. బట్టలన్నీ మాసిపోయినాయి, చింపిరి తల, గడ్డం పెరిగిపోయింది. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ, అయ్యో నా తండ్రి ఎంట అనేక మంది పనివారు ఉన్నారు, నా తండ్రి ప్రేమను కాదని నేను వచ్చేసానని ఆ కుమారుడు బుద్ధి వచ్చిన తర్వాత తిరిగి మళ్ళా తండ్రి దగ్గరికి వస్తూ ఉంటే తండ్రి కనిపెడుతూ ఉన్నాడు, అయ్యో నా కుమారుడు వెళ్ళిపోయాడు, నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయిపోయినాయి, నా కుమారుడు ఇంకా తిరిగి రావట్లని ఎదురు చూస్తూ ఉన్నాడు పాప మా తండ్రి కుమారుడు కోసం. కళ్ళు కళ్ళల్లో జ్యోతులు పెట్టుకుని, కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా, నా కుమారుడు ఎప్పుడు వస్తాడా, నా కుమారుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాడు పాపం ఆ తండ్రి. కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు తిరిగి వస్తూ ఉన్నాడు. అల్లంత దూరంగా ఉండగానే చూడండి ఇరవై వచ్చును ఒక్కరు చదవండి, చదువమ్మా, మానేశారు. వాడు ఇంకా దూరంగా ఉండగానే తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వారు మెడ మీద పడి, చీ దుర్మార్గుడా, నన్ను కాదని వెళ్ళిపోయావురా, ఆస్తంతా నాశనం చేశావురా, ఆస్తంతా పాడు చేసుకున్నా, ఇంకేమి ఇవ్వాలి నీకేమి ఇవ్వాలి నేను, నీకు ఇవ్వటానికి ఏముంది, నీ ఆస్తి నువ్వు తీసుకుని వెళ్ళిపోయావు, నీ ఆరోగ్యం పోగొట్టుకున్నావు, నీ దగ్గర వాసన వస్తుంది, కంపు వస్తుంది, ఈ జుట్టు ఏంటి, ఈ గడ్డం ఏంటి, ఈ మీసం ఏంటి, ఈ బట్టలేంటి, ఈ అవతారం ఏంటి, ఉండు దూరం గట్లా, పనికి మాలినోడా, బుద్ధి లేకుండా మళ్ళా వచ్చావా, ఉండు.
అని అన్నాడు ఆ తండ్రి. మనమైతే ఏమంటాం? మనమైతే ఏమంటాం? నువ్వు ఇంటి జాలికి వచ్చావా నీ కాళ్ళు ఇరగొడతానేమనుకున్నావా, పో బయటికి పో, ఎట్లా వచ్చావో అట్లాగే పో అంటాం. కానీ ఆ తండ్రి చూడండి, ఆ తండ్రి ప్రేమ, ఆ తండ్రి ప్రేమ చూడండి. అల్లంత దూరంగా ఉండగానే పరిగెత్తుకుని ఆ మెట్లు దిగి ఆ బిల్డింగ్ మీద ఆ మిద్దె మీద నుంచి చూశాడు. పాపం ఆ అంతస్తుల మీద చూశాడు. ఎంత తొందరగా దిగాడో, ఎంత తొందరగా పరిగెత్తాడో పాపం, ఎంత ఆతృతతో పరిగెత్తాడో ఆ తండ్రి ఆ కుమారుడు కోసం. చేతులు చాపుకుంటూ పరిగెత్తుకుని వెళ్ళి కుమారా అని పట్టుకుని వెంటనే ముద్దు పెట్టుకున్నాడు. అతని మెడ మీద మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. జాలిగల తండ్రి అండి ఆయన, జాలిగల తండ్రి. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యంలో మరొక మాట మనం చూసినట్లయితే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక కుమారుడు, ఆ కుమారుడు దయ్యము బట్టి అపవిత్రాత్మను బట్టి అతడు పట్టినప్పుడల్లా అగ్నిలోను నీళ్లలోను కంపల్లోను ములకంపలోను పడదోస్తూ ఉంది. గిలగిలగిలగిల కొట్టుకుంటున్నాడు, విలవిల్లాడుతూ ఉన్నాడు. ఆ తండ్రి చూడండి, ఆ కుమారుడి పట్ల తనకున్న ప్రేమ. యేసుని గురించి విన్నాడు, తెలుసుకున్నాడు, తీసుకొచ్చాడు. తన శిష్యులను అడిగాడు, వారు చేయలేకపోయారు. ప్రభు దగ్గరికి వెళ్ళి మొరపెట్టాడు, ప్రభువా నీ శిష్యులను అడిగాను, వారి వల్ల కాలేదు, నీకేమైనా నీ చిత్తమైతే, నీ వల్ల అయితే నా కుమారుని బాగు చేయి అంటున్నాడు. యేసు ప్రభు అడిగారు, ఎప్పటి నుండి ఇతనికి పట్టిందంటే బాల్యము నుండే అంటున్నాడు. బాల్యము నుండే, అర్థమవుతుందండి? బాల్యము నుండే, బాల్యము నుండే ఇతను దయ్యం పడితే, ఇటు దయ్యం బట్టి ఇట్లా అయిపోయాడు. ఒక తల్లిదండ్రులు నేను ఎరుగుదును, మీకు కూడా తెలుసు ప్రియులారా. అతడు మధ్య వయసులో ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల వయసులో అతనికి పాపం ఆ కాళ్ళు చేతులు పడిపోయినాయి, కాళ్ళు పడిపోయినాయి, పని చేయట్లా. కానీ ఈ రోజుకి కూడా ఆ తల్లి ఆ తండ్రి వాడిని ఎంతగా ప్రేమిస్తారంటే అంతగా ప్రేమిస్తారు. ఏమండి, ఎందుకు మాకు ఈడు చచ్చిపోయినా బాగుండేదని ఎప్పుడు కూడా ఒక్క నేను అనుకుంటాను ఆ తల్లిలో ఆ తండ్రిలో విసంతైనా సరే ఆలోచన వచ్చుండదు ఇప్పుడు ఇప్పటికీ కూడా. అర్థమైందా? మరి మనిషి ఎలా ఉంటాడో తెలుసా? దిట్టంగా ఉంటాడు. ఒక మనిషి లేపలేని పరిస్థితి అలా ఉంటాడు. అటువంటి ఆ కుమారుని ఆ తల్లిదండ్రులు ఎంత ప్రేమిస్తున్నారో చూడండి. తల్లిదండ్రుల ప్రేమ అదండి, తల్లిదండ్రుల ప్రేమ అది. అర్థమవుతుందా?
ఆ పిల్లవాడు బాల్యము నుండే దయ్యము బట్టి, బాల్యము నుండే ప్రియులారా, ఇప్పుడు ఆ కూర ఆ కుమారుడికి పద్నాలుగు సంవత్సరాలు వచ్చుండే, ఈ బిడ్డోడికి, ఈ పిల్లోడికి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. దిట్టంగా ఉంటాడు, లావుగా ఉంటాడు. అటువంటి బిడ్డని చేతులతో పట్టుకుని లేపి బాత్రూమ్ తీసుకెళ్ళి స్నానం చేపించి అన్నం తినిపించి బట్టలు మార్పించి ఏ కూర కావాలంటే ఆ కూర, అర్థమవుతుందా? ఏది కావాలంటే అప్పుడు నీకు ఇన్ని కూరలు వండాలా, ఇన్నిసార్లు వండాలని ఆ తల్లికి ఏమాత్రం రిస్క్ లేదు. ఏది కావాలంటే అది అప్పటికప్పుడు తయారు చేసి పెడుతుంది ఆ తల్లి. తెలుసా మీకు? సజీవ సాక్ష్యము నేను ప్రియులారా. ఇప్పుడు వరకు కూడా ఆ కుమారుని వారు ఎంత ప్రేమిస్తారంటే అంతగా ప్రేమిస్తారు.